హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, మీకు ఈ వీడియోలో మీకు ఇక్కడ కనిపిస్తున్నది జనుము చేనండి. ఇది ఒక బాధితురాల కింద అయితే చెప్పవచ్చండి. ఇది బాగా ఎండిపోయి ఎగిరిపోయింది కదా, చాలా నష్టం అయితే జరిగిందండి ఈ చేనుకి. అది ఎందువల్ల జరిగింది, ఇది నాదే, నేనే వేశాను చేను. అది ఎందుకు జరిగింది, ఆ ఏటనేది మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇది వచ్చి పరాన్న జాతికి చెందిన తీగజాతి మొక్క అనమాట. ఇది పరాన్న జాతి అంటే మీకు తెలిసిన పారాసైట్, మిగతా జీవుల మీద ఆధారపడి బ్రతుకుతుంది అనమాట. ఈ అలాగే జీవుల్లాగే మన తలలో పేలు, కడుపులో నులిపురుగులు ఉన్నాయి కదా, సేమ్ అలాగే ఈ మొక్కల్లో కూడా ఇలాంటి కొన్ని క్రీపర్స్ ఉంటాయి. అవి వాటికి స్వతంత్రంగా బతకంట పక్కనున్న ఏవైతే మొక్కలు ఉంటాయో ఆ మొక్కల మీద ఆధారపడి బ్రతుకుతాయి అనమాట. అలాగే ఈ తీగజాతి మొక్క కూడా ఇది చాలా ప్రమాదం అనమాట. అత్యంత ప్రమాదమైన కలుపు మొక్క అనమాట ఇది. ఇది వచ్చిందంటే అక్కడ వ్యవసాయాన్ని మొత్తం నాశనం చేసి పారేస్తుంది. దాని సంతతిని మాత్రం కోట్లలో వృద్ధి చేసుకుంటుంది అనమాట. మీరు ఇక్కడ చూసారు కదా, కలుపు మొక్కల్లో కూడా వదలకుండా సప్పరించేస్తుంది ఇది. ఇది ఎంత ప్రమాదం అంటే దీనికి మొదలు అనేది ఉండదండి. పుట్టినప్పుడే చిన్న మొదలు వస్తుంది విత్తనంలోంచి. అది మొదలు వచ్చి ఏదో ఒక మొక్కని అతుక్కున్నప్పుడు ఇంకా మొదలు ఎండిపోద్ది. అతుక్కున్న దాంట్లోనే ఇది చిన్న చిన్న కనుపుల్లాగా ఉంటాయి, టెంటికల్స్ లాగా. ఆ ఆక్టోపస్కి టెంటికల్స్ ఎలాగ ఉంటాయో అలాగ ఉంటాయి ఈ క్రీపర్కి. ఇది వచ్చి శుభ్రం మిగతా వ్యవసాయ పంటలు ఏవి ఉంటాయో వాటికి అంటుకొని విపరీతంగా చాలా త్వరితగతినైతే పాకేసి అందులో ఉన్న రసాన్ని అంతా పీల్చేసి అవి తయారు చేసుకున్న ఆహారాన్ని అంతా ఇది తీసేసుకొని దాన్ని ఎగిరింపజేసి చంపేస్తాయి అన్నమాట. చంపేసి ఇలాగ వాటి విత్తనాలు వృద్ధి చేసుకుంటాయి. చూశారు కదా, వాటి విత్తనాలు చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మిరియాల గింజల సైజులో ఉంటాయి, గుంపులు గుంపులుగా వచ్చేస్తాయి. అవి ఎలా నలిపితే గసగస గింజల్లాగా ఉంటాయి అవే వాటి విత్తనాలు. ఒక తీగ దగ్గర దగ్గరగా చాలా కోట్లలో విత్తనాలని ఉత్పత్తి చేసుకుంటుంది. ఈ విత్తనాలు వచ్చి మీకు 2 years అయినా సరే భూమిలో పాడవకుండా ఉంటాయండి. 1.5 year వరకు అవి మొలకెత్తుతాయి అన్నమాట. 1.5 year లోపు మీరు ప్యాడీ వేసి తీసేసినా కానీ ఆ మురిగిపోయి కుళ్ళిపోవన్నమాట. అవి పాడవకుండా ఉంటాయి. అంత కెపాసిటీ అయితే ఉంది వీటికి. విత్తనాలకు కానీ వీటికి కానీ రోగ నిరోధక శక్తి బాగా ఎక్కువ. ఇవి ఎంతకంటే ఎండకాసినా సరే కిందనే పచ్చగా ఉన్న మొక్కలు ఏమన్నా మినప చేను, పెసర చేను, జనుము చేను ఇలాంటివి ఉంటే వాటి మీద హాయిగా బ్రతికేస్తాయి అన్నమాట. చూశారు కదా, ఈ నా జనుము చేను మొత్తం అవి సప్పరించేసాయి, చప్పరించేసి ఎండబెట్టేసాయి అనమాట. మీకు చాలామందికి తెలియదు, దీన్ని మా ఏరియాలో బంగారు తీగ అని అంటాము. దీని శాస్త్రీయనామం మనకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. అలాగే మీ ఏరియాలో ఎలాంటి కలుపు మొక్క ఉందో లేదో కూడా కామెంట్ పెట్టండి. ఒకవేళ లేకపోతే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఎలాంటి కలుపు మొక్క మీకు ఎల్లో కలర్లో ఉన్నది ఇలాంటి వ్యవసాయ భూమిలోకి కానీ వచ్చినట్టయితే దాన్ని వెంటనే పీకేసి స్టార్టింగ్లోనే దాన్ని మంట పెట్టేయండి. ఎండిన తర్వాత ఒక విత్తనం కూడా రాకుండా చూసుకోండి. వచ్చిందనుకోండి క్రమక్రమంగా ఒక 5-6 సంవత్సరాల్లో మీకు అక్కడ ఏ పంటలు వేసినా ఉండవు అనమాట. వ్యవసాయ పంటలు చెట్ల మీద కూడా పాకేస్తుంది ఇది ప్రజెంట్.
చూసారు కదా, వల్లగైతే అల్లే శుభ్రం నాశనం చేసిందండి. ఇది స్టార్టింగ్లోనే నేను గమనించాను, కానీ అప్పటికే ఇది లక్షల్లో విత్తనాలు వచ్చి లక్షల్లో మొలకలు వచ్చేసి పాకేసాయి. ఇది 2-3 రోజుల్లో పాకేసిందండి. టప్మని అది మొలకెత్తిన 2-3 రోజుల్లోకి ఇతర పంట ఏదైతే ఉంటుందో మినుము కానీ జనుము కానీ ఇలాగ ఈ పంటలకి కంది కానీ వీటికి అల్లేస్తుంది అనమాట. అల్లేసి మొదలు ఎండిపోయి అక్కడి నుంచి వాటి ప్రకోపాన్ని చూపిస్తుంది, వాటి సంతతిని వృద్ధి చేసుకుంటుంది, అసలైన వ్యవసాయ భూమిని నాశనం చేసేస్తుంది పంటని. ఆ భూమి కూడా విత్తనాలతో కలుషితం అయిపోద్దండి. ఎందుకంటే అందులో ఏ పంట వేసినా ఆ విత్తనాలు వస్తాయి, ఆ పంటను తినేస్తాయి. ఈ ఒక రకంగా అయితే రాక్షస తీగ కింద అయితే చెప్పవచ్చు. మనకు పనికొచ్చే మొక్క పనికిరాని మొక్క అని దీనికి ఏమి ఉండదండి. అది బతకడం కోసం ఏ మొక్కనైనా సరే తినేస్తుంది అనమాట. తినేసి వాటిని నాశనం చేసేంత వరకు అది నిద్రపోదు. అదే ఫ్రెండ్స్, మీ ఏరియాలో కానీ ఇలాంటి మొక్కలు ఉంటే తప్పకుండా మీ మిత్రులకి తెలియజేయండి. ఈ రకమైన తీగ మీ పంటల్లో ఉంటే వెంటనే తీసేసి కాల్చివేయటం అని చెప్పేసి, లేదనుకోండి చాలా ప్రమాదం. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి తప్పించుకున్న జనుము మొక్కలు ఉన్నాయి, అవి కూడా పురుగులు తినేసి గుల్లలు అయిపోయాయి. ఇక నేను మందులే పిచికారి చేయలేదు, ఎందుకంటే తీగ తినేసింది కదా, ఇంకెందుకు మనకు డబ్బులు వేస్ట్ అని చేయలేదు. అక్కడ ఒక కాయ ఉంది, ఆ కాయలేని తులగొడితే మనకి వచ్చి ఒక 2-3 కేజీలు అవుతాయి జనుములు అంతే. నేను జల్లినవి కూడా లాస్ అనమాట, పక్కా 100% లాసు నాకు ఇందులో ఆ తీగ వల్లే. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలాంటి తీగ ఉంటే వెంటనే వాడిని అంతమొందించేయండి, దాన్ని నిర్మూలించండి, లేదంటే చాలా ప్రమాదం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో Agriculture ప్లేలిస్ట్ ఉంది, ఇలాంటి మరిన్ని వీడియోలు అందులో చేసి పెడతాను, ఆల్రెడీ పెట్టాను, ఓపెన్ చేసి చూడండి. వీడియో మీకు ఎలా అనిపించింది, మీరు ఏ కలుపు మొక్క వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు మీ పంట భూముల్లో అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి. వీలైతే వాటి పేర్లు కూడా పెట్టండి, కలుపు మొక్కల పేర్లు. మిగతా రైతు సోదరులు ఎవరైనా మన మిత్రులు ఉంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఫ్రెండ్స్.